Hi everyone, I am sorry, please forgive me, thank you, I love you. My dear friends, I am yours Ganga Shivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, ఈరోజు మనం లైవ్ క్లాస్లో నేను మీకు ఇవ్వబోయే ఇన్ఫర్మేషన్ దేని గురించి అంటే వాటర్ మేనిఫెస్టేషన్. ఈ వాటర్ మేనిఫెస్టేషన్ అనేది మనం ఎలా చేసుకోవాలి, వాటర్ మేనిఫెస్టేషన్ చేయడం వల్ల ఏదైతే మన జీవితంలో మనం అనుకుంటున్న కోరికలు ఏవైతే ఉన్నావో ఆ కోరికలు మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి మనం విత్ వాటర్తో చేస్తే ఎలా రిజల్ట్స్ వస్తుంది అనేది చాలా సందేహం ఉంటుంది. చూడండి my dear friends, ఒక చిన్న విత్తనం మనం భూమిలో నాటినప్పుడు సో ఆ విత్తనానికి అది మొలవాలి అంటే మనం వాటర్ వేస్తేనే అది మొలుస్తుంది. అలాగే మన కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అనేది సీడ్. ఆ కోరికకి మనం వాటర్తో మేనిఫెస్టేషన్ చేసుకున్నప్పుడు అప్పుడు మనకు రిజల్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదా? సో ఇంకా క్లియర్గా తెలుసుకుందాము, ఓకేనా? సో ఇప్పుడు మనం ఏమనుకుంటాము, ప్రతిరోజు మనం ఈ వాటర్ని మనం దాహం తీర్చుకోవడానికి మాత్రమే ఈ యొక్క ద్రవ పదార్థం అనుకుంటాం కదా. కానీ ఈ యొక్క వాటర్లో ఎంత శక్తి దాగి ఉన్నది అన్నది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. సో అంతకంటే ముందుగా my dear friends, so free క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. సో ఆగస్టు 24 నుంచి సెప్టెంబర్ 2 వరకు 11 days free water manifestation class ఉంటుంది. మనము వాటర్ మేనిఫెస్టేషను ఎలా చేసుకోవాలి, హెల్త్కి ఎలా చేయాలి, రిలేషన్షిప్కి ఎలా చేసుకోవాలి, అలాగే కెరియర్కి ఎలా చేసుకోవాలి, మనీకి ఎలా చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు డెప్త్ ఇన్ఫర్మేషన్ మీరు నేను కండక్ట్ చేయబోయే ఫ్రీ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. అప్పుడు మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంతకంటే ముందుగా మనం ఇప్పుడు వాటర్కి సంబంధించి రమాదేవి గారు అండ్ సునీత గారు, thank you so much for attend this live. So ఇక్కడ ఏంటంటే నేను చెప్పాను కదా, మనం తాగే నీరు జస్ట్ మనం దాహం తీర్చుకోవడానికి మాత్రమే అన్న ఫీల్లో ఉంటాం, ఇది సహజం. కానీ ఈ యొక్క వాటర్ అనేది మన జీవితాన్ని మార్చే అద్భుతమైన రహస్యం దాగి ఉంది, అంత శక్తి దాగి ఉందన్నమాట. అయితే ఇక్కడ మనము టెంపుల్కి వెళ్ళినప్పుడు మనకు తీర్థం ఇస్తారు. సో అక్కడ ఆ తీర్థం అనేది డిఫరెంట్ టేస్ట్ మనకు తెలుస్తుంది. అలాగే మన హౌస్లో మనం పూజ చేసినప్పుడు, మన హౌస్లో మనం తీర్థం తీసుకున్నప్పుడు ఆ యొక్క టేస్ట్కి, టెంపుల్లో మనం తీసుకుంటున్న ఆ తీర్థానికి టేస్ట్ అనేది రెండింటిని కంపేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఆ డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది అంటే, ఏదైతే ఆ టెంపుల్లో ఆ గాడ్ యొక్క మంత్ర ఉచ్చారణ జరుగుతూ ఉంటుందో ఆ యొక్క వైబ్రేషన్ యొక్క ఆ ప్రకంపనల వల్ల ఆ నీటిలో అనేది మార్పు రావడం జరుగుతుంది. ఓకేనా? సో అలాగే ఇప్పుడు నేను టోటల్గా చెప్పేది ఏంటంటే, మన జీవితంలో మనం అనుకున్న కోరికలు మేనిఫెస్టేషన్ అవ్వకపోవడానికి కారణము, సో ఇక్కడ జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనం ఏం చెప్పామో అది వాటర్ తీసుకుంటుంది. వాటర్కి మెమరీ ఉంది. సో ఇక్కడ మనం చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనం అనుకున్న కోరికలు మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉన్నాం కదా. సో మరి ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ని మన యొక్క మాట చేంజ్ చేసినప్పుడు మరి మన శరీరంలో 70% ఆఫ్ వాటర్ ఉంటుంది. మరి మన యొక్క ఈ యొక్క నెగిటివ్ ఆలోచనలు, తర్వాత మనం ఈ యొక్క కన్వర్జేషన్స్ కావచ్చు, ఈ యొక్క వైబ్రేషన్స్ మనలో ఉన్న ఈ ప్రకంపనలు ఏవైతే ఉంటాయో, మరి మన బాడీలో ఉన్న ఈ 70% ఆఫ్ వాటరు, సో మనము మన యొక్క ఈ యొక్క కన్వర్జేషన్స్, ఈ యొక్క ఆలోచనలు, ఈ నెగిటివ్ వైబ్రేషన్స్ ద్వారా ఆ యొక్క వాటర్ని పొల్యూట్ చేసుకుంటున్నాం. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉన్న వాటర్ని పొల్యూట్ చేస్తున్నాం. మరి ఇక్కడ మీరు కావాలంటే ఒక చిన్న ప్రాక్టికల్ చేసి చూడండి. ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మీరు 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి పాజిటివ్గా మీరు అఫర్మ్ చేయండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి మీరు నెగిటివ్గా అఫర్మ్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ వాళ్ళు నేను మీరు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాను ఇది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత. ఓకేనా మేడం? సో ఇక్కడ ఏంటంటే, మనం ఏదైతే 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్కి పాజిటివ్గా చెప్పండి. ఎంత ఫీల్తో చెప్పడం అన్నది very important. 1 glass of water ఇలా పట్టుకొని మీరు ఫీల్తో చాలా సంతోషంగా పాజిటివ్గా I love you అని చెప్పండి. మనకి ఇష్టమైన వ్యక్తి మన ముందు ఉన్నప్పుడు ఎంత హ్యాపీ ఫీల్తో ఆ యొక్క పాజిటివ్ సెంటెన్స్ చెప్తామో అంతే ఫీల్తో మీరు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్కి పాజిటివ్గా చెప్పేసేయండి. నెక్స్ట్ ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ మీరు తీసుకొని ఆ గ్లాస్ ఆఫ్ వాటర్తో మీరు I hate you అని చెప్పండి.
నెగిటివ్ సెంటెన్స్ చెప్పాలి. అది కూడా మీరు మీకు ఇష్టం లేని వ్యక్తి మీ ముందు ఉన్నప్పుడు మీకు వారి మీద కోపం, లేదా మీకు ఇష్టం లేని వ్యక్తి యొక్క పేరు విన్నప్పుడు మీకు తెలియకుండానే ఆ యొక్క నెగిటివ్ ఎమోషన్లోకి వెళ్ళిపోతాం కదా. సో అలా అంత ఫీల్ అవుతూ I hate you, అంత ఫీల్ అవుతూ I love you, అలా positive emotion, negative emotion. So మీరు వాటర్కి చెప్పేటప్పుడు ఫీల్ అనేది ఇంపార్టెంట్. అలా మీరు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి పాజిటివ్గా, 1 గ్లాస్ ఆఫ్ వాటర్కి నెగిటివ్గా చెప్పేసి మీరు వాటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మీరు తీసుకుంటున్న గ్లాసు డిస్పోజల్ గ్లాస్ ఉంటుంది కదా, జస్ట్ త్రో అండ్ మనము జస్ట్ మన ఫంక్షన్లకు అందు యూజ్ చేస్తారు కదా, అలాంటి గ్లాస్తో మీరు తీసుకొని ఎక్స్పెరిమెంట్ చేయండి. మీకు కరెక్ట్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. మీరు తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఐస్ క్యూబ్ లాగా మారుతుంది. ఆ ఐస్ క్యూబ్ని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు పాజిటివ్గా మాట్లాడిన గ్లాస్ ఆఫ్ వాటర్ ఎలా రియాక్ట్ అయ్యింది, నెగిటివ్గా మాట్లాడిన వాటర్ ఎలా రియాక్ట్ అయ్యింది అన్నది మీకు మీరే అబ్జర్వ్ చేయండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది, నా మాటకి ఇంత శక్తి ఉందా అనేది మీరే ఆశ్చర్యపోతారు. ఇన్ని రోజుల నుంచి జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని మనము మన యొక్క మాట ద్వారా ఆ వాటర్లో చేంజ్ వచ్చినప్పుడు మన శరీరంలో ఉన్న 70% వాటరు సో ఎంత చేంజ్ అవుతుందో, ఎంత పొల్యూట్ చేస్తున్నామో ఒక్కసారి మనం ఆలోచించగలిగితే చాలా చాలా మిస్టేక్ జరుగుతుంది. దీనివల్లనే మన యొక్క కోరికలు అనేది మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు. మరి కరెక్ట్గా వాటర్ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి అన్నది మీరు క్లారిటీ కోసం, ఆ డెప్త్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు కంపల్సరీ 11 డేస్ ఫ్రీ క్లాస్కి మీరు అటెండ్ అవ్వండి. మీకు క్లియర్గా అర్థమవుతుంది. నాతో పాటు మీరు కూడా ఆ ప్రాక్టికల్స్ చేస్తారు కాబట్టి మీరు హెల్త్ గురించా, మనీ గురించా, దేని గురించి మీరు వాటర్ మేనిఫెస్టేషన్ అనేది చేయాలనుకుంటున్నారు, అది ఎలా చేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది అన్నది మనము ఫ్రీ క్లాస్లో తెలుసుకుంటాం. సో ఫ్రీ క్లాస్కి సంబంధించి నేను వాట్సాప్ లింక్ ఇస్తున్నాను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో. అప్పుడు మీరు ఆ యొక్క గ్రూప్లో మీరు యాడ్ అవ్వండి. ఆ గ్రూప్లో ఫ్రీ క్లాస్కి సంబంధించిన నేను ఆ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను, ఓకేనా? సో అయితే మీరు చెయ్యండి ఒకసారి. ఫస్ట్ మీరు వాటర్ మేనిఫెస్టేషన్ చేయాలి అనుకుంటే ఏదైతే మీరు గ్లాస్ తీసుకుంటున్నారో గాజు గ్లాస్ తీసుకోండి, లేదు అంటే రాగి గ్లాస్ తీసుకోండి, ఓకేనా? సో ఈ రెండింటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీరు ఫస్ట్ ఆ గ్లాస్ని మీరు శుద్ధి చేయండి. తర్వాత ఆ గ్లాస్లో వాటర్ నింపి మీరు ఆ వాటర్ ఆఫ్ గ్లాస్ని మీరు పట్టుకొని మీరు హోపోనోపోనో చెప్పండి 3 టైమ్స్. చెప్పిన తర్వాత మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది స్పష్టంగా చెప్పాలి, క్లారిటీ ఉండాలి. సో నెక్స్ట్ ఏం చెప్పాలి అంటే మీరు ఏదైతే మీరు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది కంప్లీటెడ్ అయినట్లుగా మీరు ఫీల్, అంటే మీ కోరిక నెరవేరింది. నెరవేరిన తర్వాత మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ భావనలో మీరు ఉండాలి. సో ఆ యొక్క ఎనర్జీ లెవెల్స్తో మీరు ఉంటూ ఆ యొక్క ఎనర్జీ లెవెల్స్కి మీరు కనెక్ట్ అవ్వి మీరు వాటర్ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే మీకు ఈ 3 స్టెప్స్లో ఏది మీకు కంఫర్టబుల్గా అనిపిస్తే అది మీరు చెయ్యండి, ఓకేనా? ఫస్ట్ వన్ ఏంటంటే మీరు రెండు చేతులతో ఇలా పట్టుకోవాలి. గ్లాస్ ఆఫ్ వాటర్ని రెండు చేతులతో ఇలా పట్టుకొని మీరు వాటర్ని చూస్తూ ఒక 15 సెకండ్స్ పాటు, సో తర్వాత హ్యాపీగా మీరు అనుకున్న, మీరు డిసైడ్ అయిన ఒక కోరిక ఏదైతే ఉందో స్పష్టంగా మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వాలి. ఆ కోరిక ఏదైతే ఉందో 11 సార్లు మీరు ఈ వాటర్లో మీరు అఫర్మ్ చేయాలి. ఇది ఒక పద్ధతి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆర్థికంగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలి. సో ఇందాక మీరు అడిగారు కదా మేడం రమాదేవి గారు, నా దగ్గర అమౌంట్ వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పరిహారం చెప్పండి. సో ఇక్కడ మనకు ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి మనీకి సంబంధించి. సో టోటల్గా ఇక్కడ మనము ఫైనాన్షియల్లీ ఫ్రీడమ్ అవ్వాలి. సో మనం మనీని అట్రాక్ట్ చేయాలి. సో ఇక్కడ ఏంటంటే కన్నా I'm money magnet ఒక సెంటెన్స్ తీసుకోండి. సో I'm money magnet అన్నప్పుడు క్లారిటీగా ఉంది. సో నాకు డబ్బులు రావట్లేదు, ఇలాంటి నెగిటివ్ అఫర్మేషన్ అనేది మనం ఇక్కడ చెయ్యొద్దు. అండ్ మన ఆలోచనలు కూడా రిలీజ్ చెయ్యొద్దు. సో జస్ట్ వన్ సెంటెన్స్ మీరు 11 సార్లు చెప్పండి, I'm money magnet. ఇది మనీకి సంబంధించిన విషయంలో మీరు ఈ సెంటెన్స్ని తీసుకొని 11 సార్లు మీరు ఈ విధంగా I'm money magnet అన్నట్లుగా చెప్పాలి. చెప్పిన తర్వాత ఈ వాటర్ని మీరు లైక్ టీ ఆర్ కాఫీ ఎలా అయితే తీసుకుంటారో అలా మీరు ఈ వాటర్ని తాగాలి. సో ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. మీకు ఇది కంఫర్టబుల్గా అనిపిస్తే ఇది ఫాలో అవ్వండి. మ్యాక్సిమము 21 డేస్ మీరు ఇది ఇలా చేయండి, ఓకేనా? హెల్త్కి సంబంధించి
Money, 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 money. I'm rolling in the money, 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 money. I get that fast money in a I get that fast money in a money, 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 money. I'm rolling in the money, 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 money. I get that fast money in a I get that fast money in a
ఉంటాయి.
Money, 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 money.
మీరు టోటల్గా ఆరోగ్య సమస్యలకి సంబంధించి ఒక అఫర్మేషన్ తీసుకోండి. I am healthy always and active and happy. So ఈ విధంగా మీరు ఒక అఫర్మేషన్ తీసుకొని హెల్త్కి సంబంధించి మీరు చేయొచ్చు. I am always healthy and happy, ఈ విధంగా మీరు హెల్త్కి సంబంధించి చేయండి. ఓకేనా? ఓకే మేడం, ఓకే, కట్ చేశాను. సో ఇప్పుడు నేను హెల్త్కి సంబంధించి జస్ట్ కామన్గా ఒక సెంటెన్స్, ఇంకా ఎలాంటి నెగిటివ్ అనేది చెప్పకూడదు. నాకు హెడేక్ లేకపోతే బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్, ఎలాంటి హెల్త్ ఇష్యూ కంప్లైంటింగ్ ఇక్కడ ఉండకూడదు. ఒక పాజిటివ్ సెంటెన్స్ తీసుకొని మీరు వాటర్లో చెప్పాలి. 11 టైమ్స్ చెప్పాలి. I am always happy and healthy and active, ఇలా చెప్పేసేయండి హెల్త్కి సంబంధించి. మనీకి సంబంధించి అయితే I am money magnet. ఓకేనా? సో ఈ విధంగా ఒక్క కామన్ సెంటెన్స్ తీసుకొని సో అది అన్ని విధాలుగా మనకు సెట్ అయ్యే విధంగా స్పష్టంగా క్లారిటీగా మీరు ఒక అఫర్మేషన్ తీసుకొని 11 సార్లు చెప్పండి. ఇది ఫస్ట్ పద్ధతి. సెకండ్ మెథడ్ ఏంటంటే మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని దానిపైన మీరు గ్రీన్ కలర్ ఇంక్, ఓకేనా, ఆ పెన్తో మీరు స్పష్టంగా అఫర్మేషన్ రాయండి. ఇందాక మనం చెప్పాం కదా, I am money magnet అని రాసేయచ్చు, లేకపోతే I am always happy and healthy. So ఇలా ఈ విధంగా మీరు ఒక అఫర్మేషన్ని మీరు క్లారిటీగా స్పష్టంగా డిసైడ్ అయ్యి ఒక అఫర్మేషన్ని రాసేసి ఈ గ్లాస్కి మనము పేస్ట్ చేయాలన్నమాట. ఆ పేపర్ని ఎలా పేస్ట్ చేయాలి అంటే మీరు రాసింది వాటర్లో కనిపించే విధంగా, అంటే మనం ఇలా లైక్ పేపర్ని ఇలా పేస్ట్ చేస్తున్నాం అనుకోండి, ఇలా మనము ఇలా అతికిస్తున్నాం అనుకోండి, బయట మాత్రము ప్లెయిన్గా కనిపించాలి. మనం రాసిన అఫర్మేషన్ అనేది సో ఇన్సైడ్కి వచ్చేస్తుంది, అంటే మనకు వాటర్లో అఫర్మేషన్ కనిపిస్తుంది. ఈ విధంగా మీరు సెకండ్ మెథడ్ ఫాలో అవ్వాలి అనుకుంటే నైటే మీరు అఫర్మేషన్ అనేది రాసేసి పేపర్ మీద హెల్త్కి సంబంధించా, మనీకి సంబంధించా, దేని గురించి అన్నది ఒక అఫర్మేషన్ రాసేసి మీరు నైట్ వాటర్ నింపేసి అలా ఉంచేసేయండి. మళ్ళీ దీనిపైన ఏదైనా క్లోజ్ చేయండి. ఓకేనా? సో ఈ విధంగా వాటర్ నైట్ టైం ఉంచేసి మార్నింగ్ నిద్ర లేస్తానే ఈ వాటర్ని అఫర్మేషన్ మనము రీడ్ చేసేసి మనము ఆ వాటర్ని తాగాలి. ఇది సెకండ్ పద్ధతి, ఇది సెకండ్ మెథడ్. తర్వాత సో థర్డ్ మెథడ్ ఏంటంటే మీరు ఇలా గ్లాస్ ఆఫ్ వాటర్ని రెండు చేతులతో ఇలా పట్టుకొని ఐస్ క్లోజ్ చేసి, సో ఇప్పుడు మీరు ఏదైతే ఒక క్లారిటీగా స్పష్టంగా డిసైడ్ అయ్యారో ఒక కోరిక, సో అది కంప్లీట్ అయినట్లుగా మీరు డిసైడ్ అయ్యారు కదా. సో ఆ మనీ మ్యాగ్నెట్ అన్నప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ ఉంటుంది, I'm healthy, always happy and active అన్నప్పుడు అంటే మనము ఆ యొక్క భావాన్ని మనం ఫీల్ అవ్వాలన్నమాట. అంటే దాన్ని రిసీవ్ చేసుకోవాలి, దాంతో కనెక్ట్ అవ్వాలి. కనెక్టింగ్లో ఉంటూ అదే ఊహాశక్తి మన విజువలైజేషన్ చేసుకుంటూ ఆ యొక్క ఎనర్జీ అంతా, ఆ యొక్క హ్యాపీ ఫీలింగ్ అంతా కూడా ఈ వాటర్లో వెళ్తుంది అన్నట్లుగా విజువలైజేషన్ చేస్తూ ఈ వాటర్లోకి ఆ యొక్క ఊహాశక్తి ఎనర్జీ అనేది ఫ్లో అవుతుంది అన్నట్లుగా భావించి సో ఆ వాటర్ని మనం తీసుకోవడం. ఇది మూడవ పద్ధతి. అర్థమైంది కదా మూడవ పద్ధతి, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఈ విధంగా ఏం లేదు, మీరు I'm money magnet అన్నప్పుడు ఎంత హ్యాపీ ఫీలింగ్లో ఉంటారు, ఆ ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయి, మీరు ఎంత సంతోషంగా ఉంటారు, మీరు హ్యాపీగా హెల్తీగా యాక్టివ్గా ఉంటే ఎలా ఉంటుంది, మీ యొక్క హ్యాపీ ఫీలింగ్, ఆ భావన, దాన్ని విజువలైజేషన్ చేయండి. ఆ విజువలైజేషన్ చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ లెవెల్స్ అనేది మీలో ఉంటాయి. ఆ యొక్క ఎనర్జీ లెవెల్స్తో మీరు కనెక్ట్ అవ్వి సో ఆ యొక్క ఎనర్జీ అంతా కూడా ఈ వాటర్లోకి వెళ్తుంది అన్నట్లుగా మీరు ఊహించి తర్వాత మీరు ఈ వాటర్ని తాగడం. ఇది మూడవ పద్ధతి. సో మీకు ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే, మీకు ఏది బెటర్ అనిపిస్తే అది మీరు ఫాలో అవ్వచ్చు. అర్థమైంది కదా? మరి మాకి క్లారిటీగా ఇంకా మాకు ఒక అవగాహన రావాలి, సో మేము కూడా మీతో పాటు ఆ యొక్క ఫ్రీ క్లాస్లో మేము అటెండ్ అవ్వి సో ఈ యొక్క ప్రాక్టికల్స్ మేము చేయడానికి రెడీ అన్న వాళ్ళు సో ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో తక్షణమే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇచ్చిన వాట్సాప్ లింక్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి, ఫ్రీ క్లాసెస్కి మీరు అటెండ్ అవ్వండి. ఏదైతే మీ జీవితంలో మీరు అనుకుంటున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి మీకోసం ఈ అద్భుతమైన అవకాశం ప్రతి ఒక్కరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? సో అది అర్థమైంది అనుకుంటున్నాను. Thank you very much ma'am Sunitha garu. Thank you ma'am. For my daughter marriage to get the best alliance with grand celebration of marriage. Yes, compulsory మీరు అటెండ్ అవ్వండి. సో నేను అక్కడ ఇన్ఫామ్ చేస్తాను మీరు ఎలా చెయ్యాలి అన్నది. ఓకేనా? అది మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రమాదేవి గారు, మీరు అడిగిన క్వశ్చన్కి నేను చెప్పాను కదా, మీరు I'm money magnet అన్న అఫర్మేషన్ మీరు తీసుకొని ఈ విధంగా మీరు వాటర్ టెక్నిక్ అనేది ఫాలో అవ్వండి. So at the same time మీరు ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. సో ఇంకా మీరు అక్కడ డెప్త్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఓకేనా? Once again thank you so much for attend this live. Okay, So I'm sorry, please forgive me, thank you, I love you. So వాటర్కి చాలా చాలా అద్భుతమైన శక్తి అనేది దాగి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వాటర్ మేనిఫెస్టేషన్ క్లాస్కి, వాటర్ మేనిఫెస్టేషన్ని మనం జల సంకల్ప శక్తి అంటాం. మనం జలంతో మన యొక్క సంకల్పం అనేది చెప్పుకుంటున్నాము. సో పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు కూడా ఈ యొక్క వాటర్ని, నదుల్ని కానీ దేవతలుగా భావించి పూజించేవాళ్ళు. ఎంత పవర్ ఉంటుంది వాటర్కి. వాటర్ అనేది ఒక పంచభూతం. మన బాడీలో ఉన్నది కూడా 70% ఆఫ్ వాటర్. సో కాబట్టి మనకి ఏదైతే కోరికలు ఉన్నాయో వాటర్తో మేనిఫెస్టేషన్ చేసుకోవడం వల్ల చాలా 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 ఈజీగా వర్కౌట్ అవుతుంది. మంచి రిజల్ట్స్ మీరు గెట్ చేయడం జరుగుతుంది. సో అద్భుతమైన అవకాశం, ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వి మీరు ఎన్నో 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 రిజల్ట్స్ షేర్ చేస్తూ ఉంటే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఆ యొక్క నమ్మకం నాకు ఉంది. మీరు ఈ యొక్క ప్రాక్టికల్స్ మీరు చేసిన తర్వాత మీరు ఫాస్ట్గా రిజల్ట్స్ గెట్ చేయడం అనేది మీరే అబ్జర్వ్ చేస్తారు. ఓకేనా? So thank you, thank you so much. I love you so much. I'm sorry, please forgive me, thank you, I love you. అలాగే ఈరోజు సాయంత్రము 8 to 9 PM so అమావాస్య ఫ్రీ మెడిటేషన్ క్లాస్ ఉంది. సో అటెండ్ అవ్వండి. ఓకేనా? సేమ్ ఫ్రీ క్లాస్కి ఏ క్లాస్కి మీరు అటెండ్ అవ్వాలి అన్నా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్న ఆ యొక్క వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. ఓకేనా? మీకు ఫ్రీ క్లాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్ అంతా కూడా అక్కడ నేను షేర్ చేస్తూ ఉంటాను. Okay, thank you so much once again. అలాగే మీకు వీలైతే numerology and Ho'oponopono healing courses అనేది కూడా నేను అవి కూడా నేర్పిస్తున్నాను. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో న్యూమరాలజీ అండ్ హోపోనోపోనో హీలింగ్, ఈ హోపోనోపోనో హీలింగ్ మీరు నేర్చుకోవడం వల్ల ఫ్యామిలీలో ఒక్కరు నేర్చుకున్నారు అంటే మీ ఫ్యామిలీకి మీరే హీలింగ్ చేయగలుగుతారు. ఓకే, మీకు మీరు ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు మీరు హీలింగ్ చేసుకోగలుగుతారు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్ వాళ్ళు బాధపడుతుంటే మనం చూస్తూ ఉండాలా? లేకపోతే మనకు ఒక సమస్య వచ్చిందనుకోండి, దాన్ని ఎలా ఫేస్ చేయాలనో అర్థం కాని పరిస్థితిలో ఉండాలా? అలా కాకుండా మనం ఆ సమస్యని ఎలా హీల్ చేసుకోవాలి, ఎలా మనం పాజిటివ్లోకి ముందుకెళ్ళాలి, సో అన్నది మనం హోపోనోపోనో హీలింగ్ ద్వారా సాధ్యమవుతుంది. అందుకనే నా యొక్క సంకల్పం ఏంటి అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒక్కరు హీలర్గా ఉండాలి. కనీసం ఒక్కరైనా హీలర్గా మారితే సో ఆ యొక్క ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. దీంతో పాటు న్యూమరాలజీ ఎందుకు అంటే, న్యూమరాలజీ అనేది ఒక టార్చ్ లైట్ లాంటిది. మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో according to date of birth ప్రకారము పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. సో ఈ యొక్క న్యూమరాలజీ అనేది మన జీవితంలో ఒక టార్చ్ లైట్. ఆ టార్చ్ లైట్ మనం వేసినప్పుడు మనకి పాజిటివ్, నెగిటివ్ అన్నీ కూడా కనిపిస్తాయి. పాజిటివ్ అంటే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం, నెగిటివ్ అన్నప్పుడు మనము భయంగా ఫీల్ అవుతాం. సో అక్కడ భయంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ నెగిటివ్ని మనం హోపోనోపోనో హీలింగ్ ద్వారా సో ఎలా క్లియర్ చేసుకోవాలి, ఆ నెగిటివ్ని ఎలా పాజిటివ్గా మార్చుకోవాలి అన్నది ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు చాలా చాలా తెలుసుకుంటారు ఆ కోర్సెస్ మీరు నేర్చుకోవడం వల్ల. సో ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఒక హోపోనోపోనో హీలర్, న్యూమరాలజిస్ట్ ఖచ్చితంగా ఉండాలి అన్నదే నా సంకల్పం. ఈ కోర్సెస్ మీకు ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే మీరు సెప్టెంబర్ 1 నుంచి స్టార్ట్ అవుతాయి, మీరు కంపల్సరీ అటెండ్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you so much to everyone. ఇంత ఓపిక్గా మీరు లైవ్ ఎండింగ్ వరకు మీరు ఈ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా ఓపిక్గా విన్నందుకు once again thank you, thank you, thank you so much. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మీరు నా లైవ్ చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ నేను ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు గెట్ చేయగలుగుతారు. ఓకేనా? Thank you so much, love you so much, bye bye. Thank you so much అక్క. Thank you ma'am, thank you for your supporting us. Okay ma'am. Okay, healing timing ఎంత? హీలింగ్ టైమింగ్ వచ్చేసి అంటే మీరు ఈ కోర్సెస్కి సంబంధించి మీరు అడుగుతున్నారా మేడం? అంటే హీలింగ్కి సంబంధించి అంటే హోపోనోపోనో హీలింగ్, న్యూమరాలజీ కోర్సెస్కి సంబంధించి టైమింగ్ అన్నది నేను వారితో కాంటాక్ట్ అయినప్పుడు సో వారు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏ టైంలో అవైలబుల్ ఉంటుంది, సో ఇవన్నీ కూడా మాట్లాడిన తర్వాత ఒక టైం అనేది సో అక్కడ ఒక క్లారిటీకి రావడం జరుగుతుంది. సో అందుకనేసి నేను టైమింగ్ ఇవ్వలేదు. ఓకేనా? సో అది. సో ఇప్పుడైతే కనుక మీరు వాటర్ మేనిఫెస్టేషన్ క్లాస్కి వచ్చేసి ఫ్రీ క్లాస్కి టైమింగ్ వచ్చేసి morning 5:30 to 6 AM. Just half an hour ఉంటుంది క్లాసు, 11 డేస్ ఉంటుంది. రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా? Thank you, thank you so much.